Nothing is impossible, everything is possible. ప్రతిదీ సాధ్యమే, అసాధ్యమంటూ ఏది లేదు. ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యమైనది. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసంతో ఉన్న వ్యక్తి దేన్నైనా సాధించగలడు. అలాంటిది సాధించడానికి అనుకూలమైన సాధనాలు ఇచ్చాడు ఈశ్వరుడు మనకు. మనకిచ్చిన సాధనలు అన్నింటినీ సాధ్యం చేయగలవు. అలాంటి సాధనాలతో కూడిన ఈ మానవ జన్మ అసాధ్యమంటూ ఉంది అని అనకూడదు. Nothing is impossible ఈ మానవుడికి. కానీ దానికి తోడు ఈశ్వరుని మీద విశ్వాసం కూడా ఉండాలి. ఈశ్వరుని మీద విశ్వాసం ఎప్పుడు కలుగుతుంది? మనిషి సత్యంగా, న్యాయంగా, ధర్మంగా ఉన్నప్పుడే. సత్యంగా, న్యాయంగా, ధర్మంగా ఉంటూ ప్రయత్నం చేసే వ్యక్తికి అసాధ్యం అంటూ ఏదీ లేదు, అన్నీ సాధ్యమే. Everything is possible. అలాంటి ఆత్మశక్తిని నువ్వు పొందాలి. ఆత్మ ఎంత శక్తినైనా పొందగలదు, లిమిట్ అంటూ ఏం లేదు. పరమ పురుషార్థం చేయాలి. ఒకటి మనకు ప్రయత్నం చేస్తున్నప్పుడు లభించలేదంటే ఇంకా ప్రయత్నం చేయాలి. ట్రై అగైన్, మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి, పరమ పురుషార్థం చేయాలి, తప్పకుండా లభిస్తుంది. అలాంటి మానవ జన్మ ఇది. సుఖాన్ని తయారు చేసుకోవచ్చు, జ్ఞానాన్ని తయారు చేసుకోవచ్చు, ధైర్యాన్ని తయారు చేసుకోవచ్చు, ఐశ్వర్యాన్ని తయారు చేసుకోవచ్చు, శక్తిని తయారు చేసుకోవచ్చు. అలాంటి మానవ శరీరం మనకు లభించింది. ఈ మానవ శరీరం అనేది సకల ఐశ్వర్యాలను, సమస్త గుణాలను తయారు చేసుకునే ఒక కర్మాగారం. దీంట్లో అన్నీ తయారవుతాయి. సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని కూడా తయారు చేసుకోవడానికి ఈ శరీరం సహకరిస్తుంది. అమరత్వాన్ని కూడా ఈ శరీరం ద్వారానే పొందొచ్చు. మృత్యువుని జయించవచ్చు, పరమపిత పరమాత్మని పొందొచ్చు, పరమగతి పొందొచ్చు. దీనికి జ్ఞానం కావాలి. జ్ఞానం లేకపోవడం వల్ల విశ్వాసం తగ్గుతుంది, మనము చేయలేము అనే బలహీనత కలుగుతుంది. కనుక అన్నీ సాధ్యమే అవుతాయి. మనము జ్ఞానాన్ని పొంది ధర్మయుక్త పురుషార్థం చేసినప్పుడు అసాధ్యం అంటూ ఏదీ లేదు.